వర్ధిల్లాలి కాపు ఐక్యత, వర్ధిల్లాలి కాపు ఐక్యత, వర్ధిల్లాలి కాపు ఐక్యత.
జోహార్ విఎం రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా. వర్ధిల్లాలి కాపుల ఐక్యత, వర్ధిల్లాలి కాపుల ఐక్యత. జై కాపు, జై కాపు, జై కాపు, జై జై కాపు.
కూకట్పల్లి హౌసింగ్ బోర్డ్ ఏరియాలో కాపు వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున దాదాపు 10,000 పైసలు మరి కార్తీక వన సమారాధన భోజనాలు ఏర్పాటు చేసిన ఈ కమిటీ సభ్యులందరికీ నేను ముందుగా ఇక్కడికి వచ్చిన నా కాపు కుటుంబ సభ్యులందరికీ నా శిరస వంచి పాదాలు వందనం చేస్తూ, నా పేరు బుల్లెట్ ధర్మారావు, మాది మచిలీపట్నం. నేను కీర్తి చేసిన వంగవీటి మోహన్ రంగా గారు అనుచరుడిని. ఆయన ఆశయాలను పుణికిపుచ్చుకుని ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల అధ్యక్షుడిని. నేను ఇప్పటి వరకు ఆంధ్రాలోనే నేను ఎక్కువగా తిరగడం జరిగింది. మొట్టమొదటిసారిగా తెలంగాణలో అడుగుపెట్టి రాధారంగ మిత్రమని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మరి నాకు మరి గౌరవనీయులు నాకు అత్యంత ఆప్తులు సోదర సమానులైన కోటేపల్లి భరత్ గారు కానీ వీళ్ళందరూ కూడా మా మచిలీపట్నానికి దగ్గరలో ఉరిమి గ్రామస్తులు. ఉరిమి అంటే మచిలీపట్నానికి చాలా అనుబంధం ఎక్కువ. నాకు గత 2-3 సంవత్సరాల నుంచి చెప్తున్నా కూడా నాకు ఖాళీ లేక రాలేని పరిస్థితి. అలాంటిది ఈ సంవత్సరం తప్పకుండా రావాలి అన్నగారని నాకు గమ్మ యేసురాజు మొత్తం ఇక్కడ ఉన్న కాపు సంఘం పెద్దలందరూ కూడా ఆహ్వానం మేరకు వచ్చి పిలిస్తే నేను ఈ రోజు వచ్చినందుకు నేను చాలా ఆనందిస్తూ, మొట్టమొదటిసారిగా మరి నేల ఈనిందా ఆకాశం బద్దలైందా అన్నట్టుగా ఇన్ని వేల మందిని కూకట్పల్లిలో చూస్తాం మొట్టమొదటిగా నా చరిత్రలో మొట్టమొదటిసారి. నేను ఎక్కడికైనా 2000, 3000, 5000 మంది చూసా కానీ ఇక్కడ 10,000 మంది మన కాపుల సత్తా, మన కాపుల ఐక్యత అంటే ఏంటో ఇక్కడ చూపించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఆనాడు వంగవీటి మోహన్ రంగా గారు మన భౌతికంగా దూరమైనా ఆనాడు మనందరం కూడా కాపాడుకోలేకపోయాం. కానీ ఈ రోజున మళ్ళీ అదే స్థాయి, అదే ఇమేజ్, అదే పౌరుల నాయకుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి రూపంలో రంగా గారు తిరిగి పుట్టారు. కాబట్టి గత ఎన్నికల్లో రాధారంగా మిత్రమైన నేను ఆంధ్రాలో 42 నియోజకవర్గాల్లో కమిటీలు ఏర్పాటు చేశాను. ఒక కాపు కులమే కాదు, కాపు, తెలగ, బలిజ, ఒంటరి, తూర్పు కాపు, మున్నూరు కాపు అన్ని కులాల్ని కలుపుని ఈ యొక్క రాధారంగ మిత్ర కమిటీ వేసి 42 నియోజకవర్గాల్లో నా ప్రాబల్యాన్ని చూపించాను. 42 నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ గారు నంది అంటే నంది, పంది అంటే పంది. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం ప్రకారం కూటమి చంద్రబాబు నాయుడు గారు కానీ.
మరి అలాగే మోడీ గారు కానీ నేను సపోర్ట్ ఇచ్చి 42 నియోజకవర్గాల్లో నా ప్రాధాన్యతతో ఎమ్మెల్యేలు గెలిపించాం. కులం చూడాల, మతం చూడాల. మరి ఆనాడు వంగవీటి మోహన్ రంగా గారు ఏనాడు కూడా కులం చూడలేదు, మతం చూడలేదు. ఎప్పుడు ఆ ఇంటికి, ఆ ఇల్లు అంటే డాబా అంటారు విజయవాడలో. మరి ఎప్పుడు నెలకి 4 రోజులు మాకు మచిలీపట్నం వచ్చేవాడు రంగా గారు. అదే ఒక పేరు ఏంటంటే బందరు గడ్డ రంగా గారి అడ్డ అన్న పేరు సార్థకం అయిపోయింది. ఆయన ఆశయాన్ని పురిపుచ్చుకుంటూ నేను ఎందుకు తిరుగుతున్నానంటే, ఆ రోజులు ఆయన వాళ్ళ అన్నదమ్ముల స్టోరీ చైతన్య రథం అని ఒక సినిమా తీశారు. ఆ సినిమాలో నేను నటించాను. ఆ సినిమా నటించినప్పుడు ధవళ సత్యం గారి దగ్గరికి వెళ్ళాల్సి వచ్చి రంగా గారు నా బుల్లెట్ మీద ఎక్కారు. నా బుల్లెట్ మీద 2-3 సార్లు ఎక్కువడం వల్ల నా పేరు బుల్లెట్ ధర్మారావుగా చిరస్థాయిగా పేరు నాకు ఏర్పడిందంటే ఆ మహానుభావుడు పెట్టిన భిక్ష నాకు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నేను ఎక్కడా కూడా ఎవరి దగ్గర చేయి చాపకుండా, అర్ధ ఆశించకుండా రాధారంగ మిత్రులు కమిటీ చేసి ఇవాళ 42 నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ సపోర్ట్ ఇచ్చాం. రాధారంగ మిత్రులు మొత్తం జనసేనకి పూర్తి మద్దతు తెలియజేసి నాదెండ్ల మనోహర్ గారితో జనసేన పార్టీ పిఎస్సి చైర్మన్ ఆయన కమ్మ సామాజిక వర్గమైనా కూడా మచిలీపట్నంలో నా ఆధ్వర్యంలో రంగా గారిని దండించి 50 లక్షల మందితో నేను లైక్ చేయించుకున్నాను. అట్లా మరి నేను మచిలీపట్నం నుంచి ఈ రోజున ఈ యొక్క హౌసింగ్ బోర్డు హైదరాబాద్కి వచ్చి తెలంగాణలో నా కాపు సోదరులు, నా కాపు కుటుంబ సభ్యుల్ని ఇంతమందిని కలిసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. త్వరలో ఈ యొక్క రాధారంగా మిత్రులను ఇక్కడ విస్తరించి ఈ యొక్క తెలంగాణలో కూడా మేము త్వరలో కమిటీ చేస్తున్నాం. దానికి ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ గారు సహకారం, కొంతమంది కొండా దేవ గారు, కొంతమంది పెద్దల సహకారం, అలాగే ముఖ్యంగా మరి మాకు అత్యంత ఆతులు మోటేపల్లి భర్త సహకారం కూడా తీసుకుని ఆయన యొక్క అనునాయులు, ఆయన యొక్క మిత్ర బృందం అందరితో కూడా దీన్ని సంప్రదించి త్వరలో ఈ యొక్క తెలంగాణలో రాధారంగ మిత్రుల కమిటీ ఏర్పాటు చేసి రంగా గారి జెండా పార్టీ అన్ని కులాలు కలుపుని జనసేనకి మద్దతుగా నిలబడి మనమందరూ సీఎం అన్నారు. సీఎం అనేది కాదు, అయిపోయింది అంటారు. మనకి పవన్ కళ్యాణ్ గారు రాబోయే రోజుల్లో కాబోయే పీఎం. ఎందుకంటే మొన్న మహారాష్ట్రలో చిత్తు చిత్తుగా మరి కాంగ్రెస్ గెలుస్తుందని ఎంతో ఊరితే పవన్ కళ్యాణ్ గారు సుడిగాలి పర్యటనతో మొత్తం మహారాష్ట్రనే తల్లకిందులు చేశాడు. అలాంటి పవన్ కళ్యాణ్ గారి చరిష్మా ఉన్నంత కాలం సీఎం అనేది వస్తున్నాడు కదా, ప్రధానమంత్రి గారే మరి నరేంద్ర మోడీ గారి ఏకైక వారసుడు, ఆయన ముద్దు బిడ్డ పవన్ కళ్యాణ్ గారే. పవన్ కళ్యాణ్ గారే కాబోయే రోజుల్లో.
Thank you sir, thank you very much.
కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ఈ యొక్క అసోసియేషన్ సభ్యులందరికీ కూడా నేను శిరస్సు పాదాభివందనం చేస్తూ జై రంగా.
ధన్యవాదాలు.
ఎప్పుడు కూడా మనం ఇలా అభివృద్ధి చెందినట్లయితే ఇప్పుడు సమాజంలో మనం 10% డెవలప్ అయ్యాం. వ్యాపార పరంగా కానీ, విద్య పరంగా కానీ, అట్లాగే ఉద్యోగాల పరంగా కూడా 10% అభివృద్ధి చెందాం. ఇంకా 90% చెందాలి, అభివృద్ధి చెందాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి అభివృద్ధి చెందాలంటే ఒక చదివే మార్గం కాబట్టి ఆ చదువుకునే వాళ్ళందరూ మందికి కూడా కొంచెం ఇబ్బంది పడుతున్న వాళ్ళకి మనం మరి సహకరిస్తూ స్కాలర్షిప్స్ ఇస్తూ వాళ్ళందరినీ కూడా మనం అభివృద్ధి చేస్తూ.
రోజులు రంగా గారు వచ్చేస్తాం జరిగేది. మరి ఆయనతో నేను తిరిగి ఆయన తీసిన వాళ్ళ అన్నదమ్ముల స్టోరీ చైతన్య సినిమాలో నటించాను. మరి ఆయన నా బుల్లెట్ మీద ఎక్కించుకున్నాను కాబట్టి నా పేరు బుల్లెట్ ధర్మారావు అని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నాకు ఒక పేరు ప్రఖ్యాతలు. మరి ఈ రోజున మరి కూకట్పల్లి Kapunadu అధ్యక్షుడు మరి మోటేపల్లి భరత్ గారు నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించడం, గత 2-3 సంవత్సరాలు పిలుస్తూ ఉంటే నాకు ఖాళీ లేక ఆంధ్రాలో ఎక్కువ ఉంటాయి.
Thank you sir, thank you very much. మన అధ్యక్షులు భరత్ గారి చేతుల మీదుగా అందరూ కూడా చిరు సన్మానం జరుగుతూ ఉంది. మరి భోజనం చేసిన వాళ్ళందరూ కూడా కొద్దిగా యాక్టివ్ గా చప్పట్లు కొడితే బాగుంటుంది.
మరి ఈ రోజున మా సోదరులు కొండా దేవయ్య గారు కానీ మరి బీజేపీ నాయకులు వాసు గారు కానీ కలవడం నాకు చాలా ఆనందంగా ఉంది.
ఎందుకంటే యాక్చువల్గా ప్రోగ్రామ్ 2-2:30 కంటే మీటింగ్ ఎండ్ అయిపోతుంది అనుకున్నాం. మళ్ళీ చూస్తే ఇంకా 2-3 గంటలు ఉంది కాబట్టి ఉన్న వాళ్ళందరూ కూడా 100% ఎంజాయ్మెంట్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
అట్లా ఈ రోజున నిన్న మోటేపల్లి మరి భరత్ గారి ఆధ్వర్యంలోనే మరి పున్నారెడ్డి ప్రేమ్ కుమార్ గారు నన్ను ఆహ్వానించడం, నన్ను సన్మానం చేయడం చాలా నాకు ఈ యొక్క తెలంగాణలో మరి రాధారంగమిత్రులు ఈ విధంగా అభిమానిస్తారని, ఈ విధంగా మమ్మల్ని హక్కును చేర్చుకుంటారని నేను ఎప్పుడు కూడా ఊహించలేదు.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే ప్లీజ్. ఆకులు చంటి గారికి ఆకులు ఇచ్చారు. ఆకులు చంటి గారికి ఆకులు ఇచ్చారా? రైట్. మొక్కలు ఆకులు కాదు, మొక్కలు ఇచ్చాం. ఆ మొక్క ఎన్నో ఆకులు ఇస్తుంది.
ఈ రోజున అసలు ఇది హైదరాబాద్ నగరమా, కాపుల సత్తా ఈ విధంగా ఉందా అని నేను నివ్వెరపోయాను.
ఆకులు ఎంతో మందికి నీడనిస్తాయి, అలాగే పువ్వులు కాయలు కూడా ఇస్తాయి. అందుకే మొక్కనిచ్చాం.
నేను ఎన్నో కార్యక్రమాలు చేశాను.
చిన్న చిన్న మొక్కలే మహావృక్షాలే నీడలు ఇస్తాయి.
ఇంతమంది 10,000 మందిని ఒక తాటి మీదకి వచ్చి కాపులందరూ కూడా నిలబడి ఈ యొక్క కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో భర్త గారి ఆధ్వర్యంలో చేయటం అంటే ఇది సామాన్య విషయం కాదు.
దానికి నిదర్శనంగా ఇటువంటి తెచ్చినటువంటి మొక్క. సో వారికి హృదయపూర్వక ధన్యవాదాలు మన భరత్ గారికి. అదేవిధంగా వెంటనే రవి ఇంకొన్ని వాయిస్లు కొద్దిసేపు తర్వాత చేద్దాం.
ఇంతమందిని మొబైల్ చేయాలంటే చాలా కష్టసాధ్యం. అలాగే మేము ఆనాడు రంగా గారితో పాటు తిరిగి ఉన్నాం.
ఎలాగో వచ్చాం కాబట్టి నేను చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు రైటా?
అదే స్థాయి ఉన్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి మా సావో రేవో చివరి వరకు ఆయన నందంటే నంది, పంది అంటే పంది, ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా రాధారంగమిత్రులు రంగా గారి అనుచరులుగా మేము పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ఉంటాం.
ఓకేనా మీకు? ఓకే అంటే గట్టి చప్పట్లు కొట్టండి. మొదటి మాట చూస్తే తెలుగు తమ్ముళ్ళు అమెరికా హైదరాబాద్ అమెరికా అమరావతి నుంచి మాట కూడా తగ్గుతుంది.
ఆయన కూటమి అభ్యర్థులు మరి నరేంద్ర మోడీ గారికి కానీ చంద్రబాబు నాయుడు గారు తగ్గేది లేదు. ఆయన ఎవరికి సపోర్ట్ చేసినా మేము రాధారంగమిత్రులను సపోర్ట్ చేస్తూ ఆ అభ్యర్థులు కులం చూడడం, మతం చూడడం, ఏ కులం అనేది మాకు అవసరంలా.
గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈ చప్పట్లనే సరిపోవు. నన్ను భరత్ గారు, అడిషనల్ వెంకటేశ్వర గారు వీళ్ళందరూ నాకు ఫోన్ చేశారు.
పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకి ఆ అభ్యర్థుల్ని గెలిపించాం.
మేము పవన్ కళ్యాణ్ గారు పిలిచాం, వారి ఎలక్షన్లో బిజీగా ఉన్నారు, మీరు రండి అని.
గత ఎన్నికల్లో 42 నియోజకవర్గాల రాధారంగమిత్రులు కమిటీ వేశాను నేను. 42 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు గెలిపించిన ఘనత మాది.
వారి అందరి కోసం మీ అందరి కోసం ఇక్కడ రావడం జరిగింది. మీరు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.
పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా నన్ను అభినందనలు జరిగింది.
నేను ఒకటే చెప్తున్నా, వస్తాడు పవన్ కళ్యాణ్ గారు.
అలాగే ముందు ముందు మా సోదరులు కొండాదేవయ్య గారు చెప్పినట్టుగా, వారు చెప్పినట్టుగా నరేంద్ర మోడీ గారి వారసుడు పవన్ కళ్యాణ్ గారే రాబోయే ప్రియం సీఎం కాదు, సీఎం పక్కన పెట్టేద్దాం, ఇక పిఎంఏ మనం దృష్టిలో పెట్టాలా.
వారి మీద లేకపోతే ఏ కూటమి ప్రభుత్వం లేదు, ఏమీ లేదు. ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం అయిపోయేది. వాళ్ళన్నిటి కూడా పక్కన పెట్టి నిజం చెప్తున్నాను, పొలం మీద వ్యామోహం లేని, డబ్బు మీద మోహం లేని రాజకీయ నాయకుడు ఎవడైనా ఉన్నాడంటే అదే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అని చెప్తా ఉన్నాను.
ఎందుకంటే పిఎంఏ ప్రధానమంత్రి, మనకు అవసరం సీఎం. అందుకనే పిఎం అవుతాడు కాబట్టి 10 ఏళ్ళు చంద్రబాబు నాయుడు అని ప్రకటించాడు మన పవన్ కళ్యాణ్ గారు.
నేను
సీన్ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు రాబోయే రోజుల్లో ప్రధానమంత్రి, మోడీ గారి వారసుడు, రాధారంగ మిత్ర మండలి ఇక్కడున్న కాపులందరికీ కూడా, కాపులనే కాదు కుల మతాలకు అతీతంగా అందరూ కూడా మేము మద్దతు ఉంటాం.
ఒక విషయం కూడా చెప్పదలుచుకున్నా. మదర్ తెరిసాని చాలా దృక్పథం, శత్రువుని చీల్చి ఛత్రపతి శివాజీ అనే ధీరత్వం, 10 మందికి అన్నం పెట్టాలనేటువంటి మంచి సంకల్పం ఉన్నటువంటి డొక్కా సీతమ్మ గారి మనస్తత్వం, తనకున్నదంతా కూడా అందరికీ పంచిపెట్టే దానగుణం, కర్ణుడు, ఇవన్నీ కూడా కలిసి ఒక మనిషిలో ఉన్నాయంటే వారే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు.
ఈ యొక్క తెలంగాణలో కూడా మేము నూతనంగా రాధారంగ మిత్ర కమిటీలు వేసాం. మరి ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ ఆయన ఆధ్వర్యంలో, కొండాదేవయ్య గారి ఆధ్వర్యంలో వీళ్ళందరూ కూడా సహాయ సహకారాలు తీసుకుని తెలంగాణలో కూడా రాధారంగ మిత్రమండలి ఏర్పాటు చేయాల్సిందిగా చాలా మంది కోరారు. దాని మీద నేను ఇక్కడ రావటం, నాకు ఈ అదృష్టాన్ని కల్పించిన భరత్ గారికి, కాపు పెద్దలందరూ కూడా మరీ మరీ ధన్యవాదాలు.
వారికి మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఎందుకంటే
శాలువై వేణు గారిని శాల్వాతో సత్కరించవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఎర్రబోతు ప్రభాకర్రావు గారు హేమ గారిని శాల్వాతో సత్కరిస్తారు. ఎర్రబోతు ప్రభాకర్రావు గారు హేమ గారిని శాల్వాతో సత్కరిస్తారు. చాలా నిండుగా, చాలా కళగా వేదిక అలంకరించబడింది. చాలా సంతోషం. కూకట్పల్లి కాపు వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు భరత్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ వనభోజన కార్యక్రమానికి విచ్చేసి వేదికను అలంకరించి వేదిక పైన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. పెద్దలు, గౌరవనీయులు విచ్చేసి ఉన్నారు. కూకట్పల్లి కాపు సంఘానికి ఎప్పుడు ఒక చిన్న సమస్య ఉన్నది. ఎంతో అభిమానంతో విచ్చేసినటువంటి పెద్దల్ని, ముఖ్యుల్ని, గౌరవ అతి